ముఖ్యంగా అతి పేదవాడికి సంక్షేమం అందాలి, అతి పేదవాడికి ప్రభుత్వ ఫలాలు అందాలి అనే ఒక దృఢ సంకల్పముతో రేపు 26 జనవరి రోజున రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి గారు కొడంగల్లో, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలతో సహా నేను కూడా ఏదో ఒక నియోజకవర్గంలో ఈ 4 బృహత్తరమైనటువంటి కార్యక్రమాలు, స్కీములు ప్రారంభిస్తా ఉన్నాం. మిత్రులారా, మీకు తెలుసు, కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు 2023లో ప్రజల అవసరాల్ని, ప్రజా ఆకాంక్షల్ని, ప్రజల ఆశయాల్ని గుర్తించి మేనిఫెస్టో పొందుపరచడం జరిగింది. నా రాజకీయ జీవిత 40 సంవత్సరాల్లో ఇంత ఘనంగా తెలంగాణ రాష్ట్రానికి పెట్టుబడులు తేలడమే కాకుండా ఇంత బృహత్తమైనటువంటి సంక్షేమ పథకాలు ఇవ్వడము, అది సాధ్యపరచడం అనేది నా రాజకీయ జీవితంలో మొదటిసారిగా చూస్తూ ఉన్నాను. 12 మాసాలైంది అధికారంలోకి వచ్చి. టీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్లలో చేయలేనటువంటి కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకి చేరువలోకి తీసుకెళ్తూ మేము ఇచ్చిన వాగ్దానాన్ని పూరిస్తున్నటువంటి శుభ సందర్భం. ప్రమాణ స్వీకారం చేసిన రోజునే సమాజంలో సగభాగమైనటువంటి మహిళలకి ఉచిత బస్సు ఇవ్వడం, ఆరోగ్య బీమా 10 లక్షలు పెంచడం, ఉచితంగా 200 యూనిట్ల కరెంటు కాల్చుకుంటే ఉచితంగా కరెంటు సరఫరా చేయడం, ఆ తర్వాత దాదాపు 22,000 కోట్లు రుణమాఫీ చేయడం, పేద రైతు ఎవరైతే వ్యవసాయాన్ని నమ్ముకొని జీవనం సాగిస్తున్న రైతులకి రైతు భరోసా కింద 12,000 రూపాయలు ఇవ్వడం, నిరుపేదలైనటువంటి రైతులేని భూములకి, భూమి లేని రైతులకి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద మరొక 12,000 ఇవ్వడం, ఇవాళ ప్రజలు 10 ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి ఇందిరమ్మ ఇళ్ల పథకం, రేషన్ కార్డులు, రేపు ఘనంగా ప్రారంభించుకోబోతున్న సందర్భంగా నేను తెలంగాణ ప్రజలకి ఈ శుభవార్త తెలియజేస్తూ, ప్రజలందరూ కూడా పండుగ జరుపుకోవాల్సిన తరుణం ఇది. పార్టీ శ్రేణులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, డీసీసీ అధ్యక్షులు, అనుబంధ సంఘాల అధ్యక్షులు అందరూ కూడా ప్రతి గ్రామంలో పండగ జరుపుకోవాల్సిందిగా పిలుపునిస్తా ఉన్నాం. కారణం ఏంటంటే, తెలంగాణ వస్తే మా బతుకులన్నీ కూడా బంగారమయమవుతాయి, మా ఇల్లులో ఎవరికో ఒకరికి ఉద్యోగం వస్తుంది, అల్లుడు వస్తే పడుకోవడానికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు వస్తుంది, చదువుకున్న ప్రతి వారికి ఉద్యోగం వస్తుంది, ఈ దేశం ఈ రాష్ట్రం బాగుపడుతుందని నమ్మి బీఆర్ఎస్ పార్టీకి ఓట్లేస్తే ఏ రకంగా ఎలగబెట్టారో మనం చూసాం. ప్రజల ఆశల్ని ఆశయాల్ని వమ్ము చేస్తూ, ప్రజల కలల్ని నీళ్లు జల్లుతూ పదేళ్లు ఏదైతేగా దోపిడీకి పాల్పడ్డ బీఆర్ఎస్ ప్రభుత్వం ఇప్పుడు కనువిప్పు కలగాలి వారికి. ప్రతి మీటింగ్లో ప్రజల్ని నీళ్లూరించే వాగ్దానాలు. అవ్వా అల్లుడస్ ఎక్కడ పడుకుంటాడే? అప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం దాదాపు కొన్ని లక్షలు, 50 లక్షల పైచీలకు ఇల్లు ఇస్తే ఇది సరిపోదు, నేను 2 బెడ్రూమ్లు ఇల్లు ఇస్తానని నమ్మబులకి మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి కేసీఆర్ ఎక్కడ కూడా ఆ డబుల్ బెడ్రూమ్లు ఇచ్చే పరిస్థితికి రాలే.